నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఏ రాష్ట్రంలో అయినా కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలపైన అనేక సర్వే సంస్థల తాలూకు నివేదికలు వస్తూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అధికార పార్టీకి సంబంధించి టైమ్స్ now survey తాజాగా కూడా ఒక సర్వే నివేదికను విడుదల చేసింది. ఆ దానిపైనే రాజకీయ వర్గాల్లో కూడా చాలా ఆసక్తికరమైన అలాగే విస్తృతమైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి టైమ్స్ now survey అంటూ తాజాగా వచ్చినటువంటి నివేదిక ఏ విధంగా చూడాలి, దానిపైన తన విశ్లేషణ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఎన్నికల సమయంలో సర్వే నివేదికలు అనేటువంటిది అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి అనేక సంస్థలు చేస్తూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా అంటే మిగతా పా సర్వే సంస్థల నుంచి వచ్చేటువంటి నివేదికలు ఒక రకంగా ఉంటే, టైమ్స్ now అనేటువంటి వాళ్ళు ఇస్తున్నటువంటి సర్వే నివేదిక ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే తాజాగా కూడా వాళ్ళు ఒక సర్వే రిపోర్ట్ని ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ స్థానాల్లో ఇరవై నాలుగు స్థానాలు, తెలుగుదేశం పార్టీకి ఒకటి లేదా సున్నా, జనసేనకు కూడా సున్నా నుంచి ఒకటి అని చెప్పి ఈ సర్వే రిపోర్ట్ పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇది ఏంటంటే జనరల్గా సర్వే సంస్థలకి ఏంటి అంటే వాటికి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఆ క్రెడిబిలిటీని వాళ్ళు పణంగా పెట్టరు సహజంగా. వాళ్ళు చాలా చిత్తశుద్ధితోటి చేసే సంస్థలు మనం చూసాం. అట్లా కాకుండా డబ్బుల కోసం చేసే సంస్థలు కూడా చాలా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే మూడ్ ఆఫ్ the ప్రజ నేషన్ తోటి పని లేదు, ప్రజలతోటి సంబంధం లేదు. వాళ్ళు ఎవరు ఏది అడిగితే అది రాసి ఇచ్చేస్తారు. ఆ విధమైన సర్వేల్లో ఒకటి ఇది అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు సర్వే రిపోర్టు కరెక్టు అని మనం భావించామనుకో, ఒక భావిస్తాం కొద్దిసేపు సర్వే రిపోర్ట్ కరెక్ట్ అనుకుందాం. ఇన్ని మార్పులు ఎందుకు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి సీట్లలో?
అదే
ఇన్ని చేయాల్సిందేముంది? విడదల రజనిని చిలకలూరుపేటలో నిలబడితే గన్ షాట్కి గెలుస్తుంది కదా, మన మేరుగ నాగార్జున్ని వేమూరులో నిలబడితే గన్ షాట్కి గెలుస్తాడు కదా. టైమ్స్ now survey చెప్పింది నిజమైతే ఈ మార్పుల గురించే చెప్తాం, జరిగిన విషయాలనే నేను చెప్తున్నాను.
అవును, వాస్తవం.
మరి ఎమ్మెల్యేలే ఆయా స్థానాల్లో మంత్రులుగా ఉన్న వాళ్లే ఆయా స్థానాల్లో గెలవలేరు, మీరు పక్క నియోజకవర్గానికి వెళ్ళండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డే చెబుతుంటే ఇంకా టైమ్స్ now వాడు నాకు ఇరవై ఐదు వస్తాయి ముప్పై ఐదు వస్తాయి అని చెప్తే ఎట్లా నమ్మాలి చెప్పండి మీరు? నేను అందుకనే నేను ఈ డబ్బులు తీసుకొని చేసే సర్వేలు అన్న పదాన్ని వాడాను. నేను నేను కావాలనే వాడాను. ఎందుకు వాడాను అంటే, నువ్వు మరి నీ సర్వే కరెక్ట్ అయితే ఈ పని ఎందుకు చేశాడు జగను? ఒకటి, జగన్ ఈ పని చేశాడు అంటే నీ సర్వే పరిస్థితి ఏంటి? రెండు రెండు వైస్ వర్స. నువ్వు నువ్వు సర్వే చేశావు, ఇరవై ఐదుకి ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలు ఇస్తాడని చెప్పి ఎందుకో ఒకటి వదిలేశాడు. ఆ ఒక్కటి ఎందుకు వదిలేశాడు అనే దాని మీద ఏదన్నా పరిశోధన జరగాలి. ఆ ఒక్కటి ఏ స్థానం తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్పిన ఆ స్థానం ఒక్కటి ఏమిటి అనేది కూడా చెప్పాలి, కంపల్సరీ చెప్పాలి.
టైమ్స్ now వాళ్ళు చెప్పాలి
ఎందుకు అంటే అది వదిలేసి మిగిలిన ఇరవై నాలుగు జగన్ గెలుస్తున్నట్టే కదా. మరి జగన్ ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలు అంటే ఒక ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపితే ఒక పార్లమెంటు స్థానము. అంటే నూట డెబ్భై ఐదులో ఏడు తీసేస్తే మిగిలినవన్నీ అసెంబ్లీ నియోజకవర్గాలు జగన్ గెలుస్తున్నట్టే.
అంతే కదా, నూట అరవై ఎనిమిది స్థానాలు.
ఇంకా why not one seventy ఫైవ్కి దాదాపుగా దగ్గరకు వచ్చినట్టు. మరి విడదల రజని ఎందుకు మార్చావు? మేరుగు నాగార్జున ఎందుకు మార్చావు?
రోజాకి టికెట్ ఎందుకు ఇవ్వట్లేదు?
రోజాకి టికెట్ ఎందుకు ఇవ్వట్లేదు? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్ కాదు సమాధానం చెప్పాల్సింది, టైమ్స్ now వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఈ మార్పులు చేస్తే ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలు వస్తాయనా వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఈ సర్వే జగన్ పాపులారిటీని బేస్ చేసుకొని చేశారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్త్ను బేస్ చేసుకొని చెప్పారా, ఎమ్మెల్యేలు స్ట్రెంగ్త్ను బేస్ చేసుకొని చెప్పారా అనే విషయం కూడా స్పష్టంగా చెప్పాలి. ఎందుకు అంటే ఈ మూడు మూడు డిఫరెంట్ డిఫరెంట్ అంశాలు. జగన్మోహన్ రెడ్డి అంత స్ట్రాంగ్గా ఉన్నాడు అంటే ఎమ్మెల్యేలను మార్చాల్సిన అవసరం లేదు, ఎమ్మెల్యేలు స్ట్రాంగ్గా ఉన్నారు అంటే ఎమ్మెల్యేలను మార్చాల్సిన అవసరం లేదు, ప్రభుత్వానికి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది అంటే అసలు ఇటువంటి మార్పులు చేయాల్సిన అవసరమే లేదు. కానీ మార్పులు చేస్తున్నారు కాబట్టి ఇటువంటి సర్వేలన్నీ అబద్ధము అనేది మనం స్థూలంగా ఒక నిర్ణయానికి రావచ్చు. ఇది ఇది చెప్పిన తర్వాత ఇంకో కొంత లోతు విశ్లేషణ. ఈ టైమ్స్ now ETG అనేది ఈ ఈటీజీ సంస్థ మీద పలు రకాల ఆరోపణలు ఉన్నాయి. అది ఏంటి అంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డితో పనిచేసిన వాళ్లే ఆ సంస్థను నడుపుతున్నారు. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలను కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పటికే బయటపెట్టింది. అతనికి అతని ఈటీజీ సంస్థ బాధ్యుడికి సంబంధించిన ఈమెయిల్, ఆ ఐడి అదేంటి, దాని కథ ఏంటి, అతను జగన్ సంస్థల్లో పనిచేసిన పరి ఇదేంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినప్పుడు ఏం చేశాడు, సోషల్ మీడియాకి ఎట్లా పనిచేశాడు, ఐప్యాక్ సంస్థతో కలిసి ఎట్లా చేశాడు, ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్స్. మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఈటీజీ టైమ్స్ now survey ఇదే మొదటిది కాదు. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక వార్తలు ఎక్కువైనా ఈ టైమ్స్ now వాళ్ళు ఇటువంటి సర్వే వదులుతారు.
అవును, గతంలో కూడా చూస్తే Times Now E T G, Times Now Navabharat, Times Now E T G అంటూ మూడు సార్లు వచ్చినాయి. ఫిగర్లు అవే ఉన్నాయి, కేవలం పేర్లు మారినాయి, డేట్ మారింది అంతే.
ఇవి ఏంటి అంటే ప్రభుత్వం మీద ఏమా అసలు వ్యతిరేకత పెల్లుబుకుతున్నట్లు వార్తలు ఏవైనా స్ప్రెడ్ అయితే వెంటనే ఈ సర్వే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సర్వే ఎందుకు ఇచ్చారు అంటే, ఆళ్ల రామకృష్ణారెడ్డి అనే జగన్ రైట్ హ్యాండ్, జగన్ మనిషి, తెలుగుదేశం వాళ్ళ మీద ఏ కేసు పెట్టమంటే ఆ కేసు, అసలు ఉచ్చం నీచం ఆలోచించకుండా కేసులు పెట్టిన వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి. లేని ఇన్నర్ రింగ్ రోడ్డు మీద కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి. అది ఒక్కటే కాదు, ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నాడు. దా అసలు ఇన్సైడ్ ట్రేడింగ్ అసలు అటువంటి పదం లేదా అని చెప్పి హైకోర్టే చెప్పింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అటువంటి అభూత కల్పనల మీద కేసు పెట్టమంటే జగన్ రెడ్డి చెబితే విన్న వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి. మరి అటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వలేదు. అంటే ఇవన్నీ కూడా దీంతో ఒక్కసారిగా కమోషన్ క్రియేట్ అయింది. దీనికి తోడు నరసాపురం ఎంపీ రా రఘురామకృష్ణరాజు ఒక బాంబు పేల్చారు. జనవరి నెలాఖరులోగా యా దాదాపు యాభై మంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. అది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. వైసీపీలో ఉన్న మొత్తం లీడర్లు అందరూ కూడా వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. అందుకని ఈ సమయంలో ఈ సర్వే రిపోర్టుని వాళ్ళు ప్రచారంలోకి పెట్టారు తప్ప ఈ సర్వేలో ఎటువంటి వాస్తవం ఉండటానికి అవకాశమే లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత కావచ్చు, లేదంటే తమ పార్టీ పైన ప్రజల్లో రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి వ్యతిరేకత నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఇలాంటి ఫేక్ సర్వేలు తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కుట్రలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితులు అంటే క్షేత్రస్థాయిలో మాత్రం వాస్తవాలు ఎక్కడా కూడా వీటికి దగ్గరగా కూడా లేవు అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.